Hello friends, welcome to Maurimuchatlu అండి. మనం ఇప్పుడున్న ఈ రోడ్డు వచ్చేసి N four E five road అండి. ఇది మనకు తెలిసిందే, మెయిల్ అనే కాంట్రాక్టర్స్ అయితే ఈ కాంట్రాక్ట్ దక్కించుకున్నారండి. వాళ్ళైతే ఇప్పుడు పనులు అయితే మొదలు పెట్టారండి. ఇది వచ్చేసి మనకి సీడాక్సిస్ రోడ్లోకి వెంకటపాలెం మీదుగా సీడాక్సిస్ రోడ్లో కలిగే కలిపే భాగం అండి ఇది. ఇక్కడ మీరు చూడొచ్చు. అలాగే లారీ పైన కూడా ఈ పైపులు అనేవి ఎక్కించుకున్నారండి ఇక్కడ నుంచి. అలాగే మనకి గతంలో నిర్మించారండి ఈ ఆరు వరుసల బ్రిడ్జ్, చిన్న బ్రిడ్జ్ అండి ఇది. ఈ మన పాలవాగు కోసం అయితే నిర్మించారనమాట. నేను ఇప్పుడు మీకైతే ఇది మొత్తం ఐదు వందల అరవై కోట్లతో అయితే ఈ రోడ్డు నిర్మాణం అయితే చేపట్టారండి వాళ్ళు. మనం ముందు అయితే మనకి పనులు అనేవి జరుగుతున్నాయండి. ఒకసారి మీకు అక్కడికి వెళ్ళి చూపిస్తా అండి, పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అని చూద్దామండి మొత్తం మనం. ఇదేంటంటే మనకి వెంకటపాలెం అలాగే మనకి నవులూరు దాకా అయితే ఉండిద్దండి. ఈ త్రీ రోడ్ అండి, మన సీడాక్సిస్ రోడ్డు కనెక్టివిటీ రోడ్ అండి ఇది. దానిలోంచి మొదలైద్దండి వెంకటపాలెం దగ్గర నుంచి. ఈ త్రీ అంటే మన సీడాక్సిస్ రోడ్లో వెంకటపాలెం దగ్గర నుంచి మొదలైద్ది, నవులూరు దాకా అయితే ఉండిద్ది మనకు. అలాగే మందడం ఇవన్నీ కలుపుకుంటూ అయితే వెళ్ళిద్దండి. ఒకసారి మీకు వెళ్ళి చూపిస్తా. ఇదిగోండి ఈ రోడ్డు అయితే ఇప్పుడు మనకి ముందు గిల్లాలు కూడా పోసారు, చూడొచ్చు మీరు, రోడ్డుకి సంబంధించి పనులు చేయడం కోసం ఇది. అలాగే మనకి వెస్ట్ బైపాస్ని కూడా టచ్ చేసిద్దండి ఈ రోడ్డు అయితే. ఇదిగోండి ఈ గిల్లాలు కూడా. అలాగే మనకి రోడ్డు పక్కన పనులు అనేవి చేస్తున్నారు. మనకి ఈ రోడ్లో నుంచి అయితే ఒక కనెక్ట్ చేసే రోడ్డు అయితే ఒకటి వస్తుందండి. దా అది చూడొచ్చు మీరు, E nine N four road junction అండి ఇది. ఇది వచ్చేసి అండి, ఇది లింగాయపాలెం టు నెక్కల్ అండి. ఇది వచ్చేసి E nine N four N four road junction అండి. ఇది ప్యాకేజ్ ఎయిట్లో భాగం అండి ఇది, చూడొచ్చు మీరు. ఇది కూడా అయితే మనకి ఇక్కడైతే మొత్తం ఇలాగా చెట్లను అయితే చదును చేసి పెట్టుకొని ఇలా గిల్లాలు అయితే పోసుకున్నారండి. ఇలాగా రోడ్డు మొత్తం మనకి లెవెల్ అండి. సైడు ఆ పక్కన ఉండే కొలతలు అయితే చూసుకున్నారండి. రోడ్డు ఇంత వెడల్పు ఉండాలి అనేది దాన్ని అయితే సెట్ చేసుకున్నారు, చూడొచ్చు మీరు. అటువైపు మొత్తం కంప మొత్తం తొలగించేసుకొని ఇలాగైతే రోడ్డుని అయితే ఒక మార్జిన్ అయితే చూసుకున్నారండి.
మీకు ముందు కూడా జేసీబీ అవి ఉన్నాయండి, చూపిస్తా వెళ్ళి. అవి కూడా పలు పనులకి నిమిత్తం తీసుకొచ్చారన్నమాట ఈ రోడ్లోకి. చూద్దాం. చూస్తున్నారు కదండి, ఈ పక్కన మొత్తం అయితే మనకి పక్కకి జరిపేసుకున్నారండి కంప మొత్తాన్ని అయితే ఇలాగా. జేసీబీలు అయితే ఒక మూడు జేసీబీలు ఉన్నాయండి. ఇటువైపు కూడా మనకి కంపన అనేది తొలగించుకున్నారండి. ముందు వైపు చూసుకుంటే మనకి గతంలోనే నిర్మించారండి ఈ బ్రిడ్జ్ అనేది. చూపిస్తా ఒకసారి మీకు ముందుకెళ్ళి. ఇదిగోండి చూడొచ్చు మీరు. ఇది ఒకసారి కొంచెం ముందుకెళ్ళి చూపిస్తాను. ఇది మనకి గతంలోనే నిర్మించారన్నమాట, ఇంతకుముందు రెండు వేల పంతొమ్మిది ఆ టైంలోనే. అలాగే అక్కడ కూడా చూడొచ్చు మీరు.